Hi guys, welcome back to my channel Smart Nowshad. Breast feeding పిల్లలకి స్టాప్ చేయడము అండ్ కొన్ని కొన్ని టిప్స్ నేనేం ఫాలో అయ్యాను, నేను ఎన్ని తంటాలు పడ్డాను అన్నది ఈ వీడియోలో ఉంటుంది. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నషరాకి ఫీడింగ్ అనేది స్టాప్ చేయమని చెప్పారు. ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను, ఈ వ్లాగ్లో కాదు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను అని చెప్పాను. అండ్ నా ఈ అమ్మాయికి అయితే ఇప్పుడు ఇమీడియట్గా ఫీడింగ్ ఇవ్వడం స్టాప్ చేసేయండి అన్నారు. Night time and day time చాలా ఎక్కువగా ఫీడింగ్ తీసుకుంటుంది అనమాట. తను మంచి గోల చేస్తూ ఉంది, ఫీడింగ్ ఇవ్వమని చెప్పి గోల చేస్తూ ఉందని చెప్పేసి అవి ఆడుకోవడానికి ఇస్తే దాంట్లో వాళ్ళ నాన్న ఫోటో ఉంటే అట్లా మాట్లాడుకుంటూ ఉందన్నమాట, ముద్దులు ఇస్తూ అట్లా. అండ్ ఇక్కడైతే మళ్ళీ వచ్చేసింది ఫీడింగ్ ఇవ్వు అని చెప్పేసి ఒకటే ఏడుపు. వీడియో తీసినప్పుడు కొంచెం అట్లా కామ్గా ఉంటుంది కానీ ఫుల్ ఏడుస్తుంది అనమాట, స్లాబ్ కూడా ఎగిరిపోయేటట్టుగా. నాకేంటంటే డే టైంలో ఇచ్చి నైట్ టైంలో స్టాప్ చేయండి అన్నట్టుగా చెప్పారు ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో. తర్వాత డే టైం కూడా మాన్పించేయండి అట్లా తగ్గిస్తూ తగ్గిస్తూ అన్నారు. అది అసలు అయ్యే పని కాదు, స్టాప్ చేస్తే పూర్తిగా ఒకేసారి స్టాప్ చేయాలి అన్నట్టుగా నేను చూస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఎయిటీన్ మంత్స్ మా పాపకి. ఏడ్చి ఏడ్చి ఫుడ్ కూడా తినలేదన్నమాట. లాస్ట్కి ఉయ్యాల్లో కూర్చొని పెరుగు తీసుకొచ్చేసి పెరుగన్నం పెడుతూ ఉంటే ఊగుతూ ఊగుతూ నిద్ర వచ్చేసింది. కొంచెం కూడా తినలేదని చెప్పి అట్లానే ఒక కొంచెం తినిపించాను. తినిపించేసరికి ఇంకా వద్దులే పడుకుంటుంది అని చెప్పేసి స్టాప్ చేసేసాను అనమాట. నైరా అప్పుడు నాకు ఇంత ఇబ్బంది అనిపించలేదు, ఎందుకంటే అప్పుడు నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మొత్తం మా మమ్మీయే చూసుకుంటూ ఉండేది. ఆ అమ్మాయి కూడా అంత సతాయిచ్చేది కాదు. ఊరిక ఒక్కసారి అట్లా వేపాకు అది మొత్తం అప్లై చేసేస్తే తను ఒక్కసారికే స్టాప్ చేసేసింది. ఇంకా నైట్ టైమ్స్ లేవడము ఏడవడము అట్లా ఏం లేదనమాట. ఫైనల్లీ నిద్ర అయితే పోయింది. ఇట్లా పడుకుంటే కింద ఎక్కడ పడుతుందో అని చెప్పేసి కింద పడుకోబెడదామంటే అక్కడి నుంచి అసలు దిగడమే లేదు. మళ్ళీ భుజం మీద వేసుకొని ఒక గంట సేపు అట్లా ఇట్లా అని ఫైనల్లీ కింద అయితే పడుకోబెట్టాను. టూ డేస్ ఇట్లా తంటాలు పడ్డ తర్వాత నా వల్ల అవ్వదు, ఇంకా నా హెల్త్ పాడయ్యేటట్టుందని చెప్పేసి ఇంకా చలో బెంగళూరు అని పరిగెడుతున్నాను అనమాట. నా కష్టం చూడలేక మా ఆయన ఐదు గంటలకైతే బుక్ చేశారు సెవెన్ థర్టీకి నాకు బస్సు. అండ్ ఇక్కడ వచ్చేసరికి హైదరాబాద్లో ఫుల్ వర్షము. ఆ వర్షం ఎట్లా అంటే మా గల్లీ మొత్తం ఫుల్ వాటర్ వచ్చేసాయి. సెవెన్ ఫార్టీకి బస్ అయితే ఎయిట్ థర్టీ వరకు వాటర్ తగ్గలేదు. ఇంకా ఈరోజు వెళ్ళినట్టే బస్సుకి మా మేము పే చేసిన మనీ మొత్తం వేస్ట్ అని అనుకుంటూ ఉన్నాము. ఫైనల్లీ మేము గచ్చిబౌలిలో ఎక్కుతాము అని అయితే చెప్పాము నైన్ థర్టీకి అట్లా. ఎయిట్ థర్టీ కొంచెం వాటర్ తగ్గాయి. అక్కడి నుంచి బైక్ వేసుకొని తొందర తొందర మెట్రో ఎక్కి మెట్రో నుంచి అయితే వెళ్ళిపోయాము. ఆ రోజు ఆటోలు చెప్పిన రేట్సేనమాట అక్కడ, వాళ్ళు ఎంత చెప్తే అదే ఇంకా. ఎందుకంటే ఆ రోజు ఇంకా వాళ్ళ టైం అప్నా టైం ఆయేగా అన్నట్టు ఆటో టైం వచ్చింది ఆ రోజు. నేను మా నష్రాకి పాలు మానిపించడానికి నీమ్ వేపాకు వేపాకు పేస్ట్ అయితే అప్లై చేశాను. తనకేం ఫరకే పడలేదనమాట, మంచిగా తాగుతుంది. అందుకోసమని తినకి పువ్వులు ఆకులు అంటే కొంచెం గిట్టదనమాట. అందుకోసమని ఆకులు చూపిస్తూ అట్లా అట్లా కొంచెం దగ్గరికి రానివ్వకుండా అట్లా చేశాను. బట్ స్టిల్ ఏడుస్తూనే ఉంది నైట్ టైమ్స్ అట్లా లేచి. ఇంకా డే టైమ్స్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదనమాట. మనకి సతాయిస్తుంది అనే దానికంటే డైలీ పాలు తాగే అమ్మాయి తనకి తను ఎక్కువ సతాయించుకొని పోతూ మనకి సతాయిస్తుంది అని అనొచ్చు అనమాట ఇక్కడ పిల్లలతోటి. ఇక్కడ బస్సులో ఈ అమ్మాయి అల్లరి చూడండి, ఒక చోట ఆగదు. నన్ను చేయి తీసేసి వదిలేయండి, నేను ఒక్కదాన్నే నిలబడతానని చెప్పేసి ఇక్కడ గోల. నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఫీడింగ్ కానివ్వండి ఏదైనా మాన్పించాలి అనుకుంటే ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఉండాలి. లేకపోతే మనమైనా అక్కడికి వెళ్ళాలి. వాళ్ళకి కుదరకపోతే మనము పోటుగాళ్ళలాగా మనమే మా మాన్పించుకోవచ్చులే అదేముంది సింపుల్ అది ఇది అనుకుంటే మాత్రం మన హెల్త్ కూడా పాడైపోతుంది. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు ఆయన వచ్చిన తర్వాత కొంచెం సేపు ఆడుకునేది, మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఏడుస్తుండేది. ఏడ్చేటప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళేది కాదు, ఇంకా నా చుట్టూనే తిరుగుతూ మొత్తం నాకు అసలు టైర్డ్ అయిపోయిన feel, hand pain, mental stress వచ్చేసేది. ఆ టూ డేస్కే చాలా చెప్తున్నావే అనుకోవచ్చు, టూ డేస్కే చాలా టార్చర్ లాగా అనిపించింది అనమాట. బస్లో కూడా లేస్తూ చూడండి, ఇది వన్ ఓ క్లాక్కి వన్ నుంచి ఫైవ్ దాకా ఫైవ్ థర్టీ వరకు మేల్కొనే ఉన్నది. వన్ థర్టీ అనుకుంటాను, వన్ థర్టీ టు ఫైవ్ ఏడు ఏడుస్తూ ఉంది. అట్లా అని తిరిగి ఆడుకుంటుంది అనమాట. కింద కర్టన్స్ తీసేస్తే అక్కడ నిలబడి కొంచెం సేపు ఆడుకోవడము, కొంచెం సేపు కూర్చోవడము అట్లా. ఫోన్ కూడా కొంచెం తగ్గించాము. ఫోన్ ప్లేస్లో కొంచెం బుక్స్, అవి బుక్స్ అంటే ఏదో చదివేయాలి రాసేయాలి అట్లాంటి బుక్స్ కాదండి.
ఈ యానిమల్స్ పిక్చర్స్ ఉంటాయి కదా, అవి చూపిస్తూ కొంచెం ఎంగేజ్ చేయడం అనమాట. ఫోన్ నుంచి కొంచెం దూరంగా తీసుకొని రావాలి అని చెప్పేసి. మాకు తెలియకుండానే ఈ ఫోన్కి మంచిగా అడిక్ట్ అయిపోయింది అనమాట. పనులు చేసుకొని ఇవ్వట్లేదు అన్నట్టుగా అట్లా అట్లా కొంచెం అడిక్ట్ అయిపోయింది. ఇప్పుడు దాని నుంచి కూడా ఒకేసారి అది స్టాప్ చేసేసి ఫీడింగ్ స్టాప్ చేసేసరికి దాంతో అవ్వట్లేదు. ఇది నైట్ టైం జర్నీ కాబట్టి అస్సలు పడుకోవట్లేదు, ఏడుస్తుంది, మళ్ళీ అందరికీ డిస్టర్బెన్స్ కదా అన్నట్టు ఆ కొంచెం సేపు ఊల్ఫ్ సౌండ్ అని చెప్పేసి, కౌ సౌండ్ అని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టడము, ఆపేయడము, ఆడుకోవడము అట్లా చేస్తూ ఈ జర్నీ అయితే చేశానన్నమాట. ఫుల్ రెయిన్లో జర్నీ, అసలు వస్తామో రామో, ఇంకా బస్సు వెళ్ళిపోయింది అన్నట్టుగా ఇంకా మూడ్ ఆఫ్. నాకంటే మా నైరా ఎక్కువ అప్సెట్ అయ్యింది. వర్షం పడుతుంది ఇంకా వెళ్ళేది లేదా వెళ్ళేది లేదా అన్నట్టుగా. తనకి త్రీ డేస్ హాలిడేస్. అప్పటికప్పుడు తీసుకున్న ప్లాన్, అప్పటికప్పుడు చేసుకున్న బస్సు మొత్తం పోయేటట్టున్నాయి అన్నట్టు ఆ అమ్మాయి ముఖం మార్చుకోనుంది. కరెంట్ లేదు మేము వచ్చేటప్పుడు. ఫుల్ టెన్షన్ టెన్షన్గా ఉన్నది. సరే ఎట్లాగొట్లా అని చెప్పేసి ఎట్లాగొట్లా వచ్చి ఎక్కేసాము. నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్ అట్లా అయినట్టుంది. టైం ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ టెన్ ఆల్మోస్ట్ టెన్ ఓ క్లాక్ అయింది. మా నష్రా కొంచెం కోపం వచ్చినా కానివ్వండి, నిద్ర వచ్చినా ఆ తల గీక్కుంటూనే ఉంది. నిద్ర వస్తుంది కానీ పడుకోవట్లేదు. ఈ పాటికి పాలు ఇచ్చేసుంటే అసలు లేచేదే కాదు. బట్ బస్లో కొంచెం మేనేజబుల్గానే, అంత ఎక్కువ ఏడవకుండా మంచిగానే ఉంది. నేను ఫీడింగ్ స్టాప్ చేయడానికి ఫస్ట్ తీసుకుంది ఫస్ట్ తీసుకున్న టిప్ వచ్చేసి ఈ వేపాకండి. వేపాకు ఆ పేస్ట్ ఎందుకు పనికి రాలేదు నాకు. మా నష్రా ఏంటంటే ఈ మెంతులు ఇవన్నీ మంచిగా తింటుందన్నమాట. కొంచెం చేదు వస్తువులు కూడా మంచిగా తినేది. అందుకోసం అని చెప్పేసి దాని ప్రభావం మా నష్రా మీద అస్సలు పడలేదు. మేము హైదరాబాద్లో స్టార్ట్ అయినప్పటి నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా మంచి రెయిన్ పడుతూనే ఉంది. ఫైనల్లీ మా నైరా అయితే ఫుల్ హ్యాపీ అనమాట. బస్ ఎక్కేసాము, వెళ్తున్నాము బెంగళూరుకి మేము అన్నట్టు. ఎన్నిసార్లు వెళ్ళినా తన ఎగ్జైట్మెంట్ అయితే తగ్గదండి. ఎప్పుడు అట్లానే ఉంటుంది, ఎప్పుడు ఫస్ట్ టైం వెళ్ళినట్టే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక్కడ వాష్రూమ్ కన్నా ఆపితే మేము ఇంకా మా జర్నీ ఎయిట్ ఓ క్లాక్కి డ్రాపు. యాక్చువల్గా సిక్స్ థర్టీకి మా డ్రాపు, బట్ ఈ వర్షము దీనివల్ల కొంచెం లేట్ అయింది. ఎయిట్ అయింది, కొంచెం కాదు బాగానే లేట్ అయింది. మా నష్రాన్ని పడుకోబెట్టి నేను నైరాన్ అయితే తీసుకెళ్ళి వచ్చానమాట. చల్లగా ఉంది కదా, మళ్ళీ మధ్యలో ప్రాబ్లం అవ్వకూడదు అన్నట్లుగా. మా నైరా పడుకునేసరికి టెన్ థర్టీ లెవెన్ అయ్యింది. కానీ ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లేచేసింది అనమాట. ఊరికి వెళ్ళాలంటే ఇది ఒక ఎగ్జైట్మెంట్ ఈ అమ్మాయితోటి. నాకు అసలు నైట్ మొత్తం నిద్ర లేదు. One hour two three hours పడుకున్నాను అంతే.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఫుల్గా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి మెంటల్గా ఫిక్స్ అయ్యి వచ్చేసాను. ఈ వెదర్ మేము జర్నీ స్టార్ట్ అవ్వకుండా ఆపేసినప్పుడు ఇదే వెదర్ మీద మంచి కోపం వచ్చేసింది. ఇదే వెదర్ ఇప్పుడు జర్నీ చేస్తున్నప్పుడు చూస్తూ ఉంటే చాలా మంచిగా ఒక పాజిటివ్ వైబ్ లాగా అనిపిస్తూ ఉందన్నమాట. మేఘాలైతే కొండల్ని కప్పేసినట్టు అసలు చాలా పీస్ఫుల్ వెదర్ చూడండి. అసలు క్లైమేట్ కూడా, ఈ వెదర్ కూడా, ఈ వ్యూ కూడా చూడ్డానికి అసలు చాలా బాగా అనిపించింది. నాకంటే మా నైరా ఎగ్జైటెడ్గా వీడియో తీ వీడియో తీ అని చెప్పేసి చెప్తూ ఉంది ఇక్కడ. ఫైనల్లీ మేము దిగే స్టాప్ వచ్చేసరికి మన అష్రా కూడా లేచేసింది. ఒక టెన్ మినిట్స్ ఉందనంగా లేచింది. ఇంకా వీళ్ళిద్దరు ఒక్కటయ్యారంటే మాత్రము ఆ ఎగ్జైట్మెంట్, ఆ అరుపులు కేకలు మామూలుగా ఉండవు. మా అమ్మాయిని పట్టుకోవడము ఇంకా నాకు తల ప్రాణం తోకకొచ్చేస్తుంది. అందుకే తను లేయకుండా నేను మంచిగా చూసుకుంటూ పడుకోబెడుతూ ఉంటే మా నైరా అరిచి అరిచి లేపేస్తుంది ఎక్కడున్నా కానివ్వండి. మా నైరాకి అసలు కామ్గా ఉండడమే రాదు, ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది, ఫుల్ యాక్టివ్గా. ఇంకా అదే తన్ని కంట్రోల్ చేయలేము, తినలేస్తే తినని కంట్రోల్ చేయలేము. తినని హ్యాండిల్ చేయడం ఒక వే అయితే తినని హ్యాండిల్ చేయడం ఇంకో వే, ఇద్దరు ఆపోజిట్. ఒక హాఫ్ అన్ అవర్ ఓపిక పడితే తీసుకెళ్ళి వీళ్ళిద్దరిని మా అమ్మకి ఇచ్చేసి నేను పడుకోవచ్చు. ఫైవ్ మినిట్స్ అన్నావు మళ్ళీ హాఫ్ అన్ అవర్ అంటున్నావు ఏంటి అని మీరు అనుకోవచ్చు. బస్ దిగితేనే సరిపోదు కదా, మళ్ళీ ఇంటికైతే వెళ్ళాలి. అక్కడి నుంచి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఆఫ్టర్ ఇంటికి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ ఫస్ట్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎక్కువ ప్లేస్ ఉంటుంది. మా నష్రా తనకై తాను మంచిగా ఆడుకోవచ్చు. మేము ఉండేది ప్రస్తుతానికి సింగిల్ బిహెచ్కేలో. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత తను ఈ ఎక్కువ ప్లేస్ తను పరిగెత్తడానికి ఆడుకోవడానికి మంచిగా ఉంటుంది. అండ్ మా అమ్మ నాన్న, మా నాన్న బయటకు వెళ్ళేటప్పుడు ఆయనతోటి వెళ్ళడము, మా అమ్మ దగ్గరికి వెళ్ళడము, కొంచెం సేపు మంచిగా రిలీఫ్ దొరుకుతుంది నాకు ఏదైనా చేసుకోవడానికి, పడుకోవడానికి, తినడానికి మొత్తము. ఆ నెక్స్ట్ డే మా మామయ్య ఫిషింగ్కి అయితే తీసుకెళ్ళాడు. ఆ ఫిషింగ్ వ్లాగ్ మొత్తం మా మమ్మీ ఛానల్లో ఉంటుంది, చూడండి. మన అష్రా భలే మొండి పిల్ల, వాటర్లోకి దిగిన తర్వాత ఆ వాటర్లో నుంచి రాను అని చెప్పేసి ఒక గంట సేపు గోల చేసింది. అండ్ ఇక్కడ మా అమ్మ వచ్చేసి నా కోసం కాజు చిక్కీ చేసింది. అది చిక్కీ కాదు, లాస్ట్కి లడ్డు అయిందనమాట. ఎందుకంటే ఇది పాకం ఇంకొంచెం రావాలంట, అది రాలేదు. ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే ఈ కాజుని ఫ్రై చేసుకోవాలి. మా అమ్మ తొందరగా చేయాలి, మంచిగా చేయాలి అన్న ఆతృతలో అది ఫ్రై చేయడమే మర్చిపోయింది పాపం. అయితే టేస్ట్ మాత్రం బాగానే ఉంది, కొంచెం క్రిస్పీగా కాకుండా కొంచెం మెత్తగా ఉంది.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Next వీడియోలో క్లియర్ కట్గా చెప్తాను. ఈ వీడియోలో ఆ పాపకు ఫీడింగ్ ఎందుకు ఆపేస్తున్నాము అనేది క్లియర్గా ఎందుకు చెప్పలేదు అంటే, ఫీడింగ్ ఎందుకు ఆపేస్తున్నాము అన్నదానికి రీజన్ ఉంది. కానీ అది ఆపేసిన తర్వాత ఏంటి ప్రాసెస్, అసలు ఏమైంది ఏంటి అనేది సరిగ్గా తెలీదు మాకు కూడా. అది ఒకసారి మేము ఆ ప్రాసెస్ గ్రోత్, ఆ ట్రీట్మెంట్ ఏంటి మొత్తము తెలియాలి అంటే మా ఇది నష్రా ట్రీట్మెంట్ కూడా కంప్లీట్ అవ్వాలి. అప్పుడే నేను చెప్పగలను అనమాట ఏంటి అన్నది క్లియర్గా. అండ్ ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇది మా నష్రాకైతే ఫుల్గా నచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ మండే కలుసుకుందాం. Bye guys.